నా పేరు కేఎం అబ్దుల్ సుబాన్ ఆల్ ఇండియా మిషన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎద్దేళ్లు కర్ణాటక మేలుకో ఆంధ్రప్రదేశ్ కోర్ కమిటీ సభ్యుణ్ణి సోదరుల మేము ఈసారి ఒక్క పర్సెంట్ కూడా ఓట్ షేర్ లేని బీజేపీకి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఆరు పార్లమెంట్ పది అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్నారు మేలుకు ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఈ ఆరు ప్లస్ పది స్థానాలలో బీజేపీని ఓడించడానికి మేము కృషి చేస్తున్నాం మా కృషిని ఒకసారి మనం పునరావృతం చేస్తే మేలుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరవ నెల ఇరవయ తేదీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఎద్దేళు కర్ణాటక నాయకులతోటి ఇక్కడ ఒక సదస్సు నిర్వహించి ఆ తర్వాత మనం కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది ఆ క్రమంలో అప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మాకు మీకు తెలుసు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఇరవై ఐదు ఎంపీలు మొత్తంగా కూడా బీజేపీకి సపోర్టర్స్ గా ఉన్న సంగతి జగమెరిగినటువంటి సత్యం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా నూట కంటే తక్కువ ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి కూడా ఇక్కడ ఉంది ఒకవేళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కనుక ఆ ఎంట్రీ చేయాలి గెలవాలి అని చెప్పి అనుకుంటే దాదాపుగా ఒక సంవత్సరం క్రితమే వాళ్ళు ఎంట్రీ అయి ఉండాలి ఎందుకో వాళ్ళ యొక్క రాజకీయ కారణాల వల్ల వాళ్ళు రాలేదు అప్పుడు మేము చంద్రబాబు నాయుడు గారు అయితే బీజేపీ నుంచి తెంచుకోవడానికి అవకాశం ఉంది అని వడ్డే శోభనాధీశ్ గారి ద్వారా జనార్దన్ ఎమ్మెల్సీ గారి ద్వారా అట్లాగే పత్తిపాటి పుల్లారావు గారి ద్వారా వీరందరి ద్వారా మేము ఒక ప్రయత్నం చేశాము ఒక నోట్ రాశాము మీరు బీజేపీ నుంచి తెగతింపులు చేసుకుంటే మిమ్మల్ని గెలిపించడానికి మేము ఫలాపేక్ష రహితంగా విస్తృతంగా క్యాంపెయిన్ చేస్తామని చెప్పాం కానీ క్రమంగా ఆయన బీజేపీకే ఎన్డీఏలో భాగస్వామ్యే అయిపోవడం జరిగింది ఎంత ప్రయత్నం అయితే టీడీపీ వైపున చేశాము అంతే ప్రయత్నం ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ వైపున కూడా చేశాం యోగేంద్ర యాదవ్ గారితో కలిసాం జిగ్నేష్ మేవాని గారితో కలిసాం అప్పటి స్టేట్ ప్రెసిడెంట్ రుద్రరాజు గారితో కలిసాం వీళ్ళందరితోటి కలిసి ఇండియా కూటమి ఏర్పడిన తరువాత ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా ఇండియా కూటమి మీరు ఏర్పరచండి అని చెప్పి వాళ్ళని బతిమిలాడింది కూడా మేమే అయితే మా విజ్ఞప్తి రోధని అయింది ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆ మాట వినలేదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆ మాట వినని పరిస్థితుల వల్ల వెళ్తూ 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 రాజకీయ పరిస్థితి ఎట్లా మారిందంటే మేం ఇప్పుడు కేవలం ఆరు పార్లమెంట్ పది అసెంబ్లీ స్థానాలలో బీజేపీని ఓడించేటువంటి ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం మా రాజకీయ అంచనాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఓట్ షేరింగ్ ప్రకారంగా చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా లోయస్ట్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది ఏడు వేల చిల్లరా అమలాపురంలో హైయెస్ట్ వచ్చింది కర్నూలు ముప్పై ఆరు వేల ఓట్లు ఏడు నుంచి ముప్పై ఆరు వేల ఓట్ల మధ్యలో వచ్చింది ఎంపీకి గెలవాలి అని చెప్పి అనుకుంటే కనీసం మూడున్నర నుంచి నాలుగు లక్షల ఓట్లు రావాలి కాంగ్రెస్ పార్టీకి గాని ఇండియా కూటమికి గాని ఎక్కడ కూడా గెలిచే అవకాశాలు లేవు అవి తీసుకునేటువంటి ఓట్ మొత్తంగా కూడా వైసీపీ లేదా బీజేపీ వ్యతిరేక శక్తుల ఓట్ షేర్ ని మాత్రమే తీసుకుంటాయి ఇవి మిగతా పన్నెండు పంతొమ్మిది పార్లమెంటు స్థానాలలోనూ నూట అరవై ఐదు అసెంబ్లీ స్థానాలలోనూ ఎట్లా జరిగినా పర్వాలేదు కానీ బీజేపీ పోటీ చేస్తున్నటువంటి ఆరు పార్లమెంట్ పది అసెంబ్లీ స్థానాల్లో గనక జరిగితే అక్కడ బీజేపీ గెలవడానికి మాత్రమే ఈ పని పనిచేస్తుంది కాబట్టి మేం ఆంధ్ర రాష్ట్ర ప్రజలని కోరుకునేది దయచేసి ఈ ఆరు పార్లమెంట్ మరియు పది అసెంబ్లీ స్థానాలు ఎక్కడెక్కడైతే బీజేపీ నేరుగా తన సింబల్ తోటి పోటీ చేస్తుందో అక్కడ తప్పనిసరిగా దాని యొక్క సమీప ప్రత్యర్థి దానిని ఓడించగలిగినటువంటి ఏకైక ప్రత్యర్థి వైసీపీ మాత్రమే ఉంది ప్రస్తుతం దాన్ని మాత్రమే గెలిపించాలి దానికి మాత్రమే ఓట్ చేయాలి బీజేపీ ఓట్లు చీలిక ద్వారానే గెలుస్తుంది ఆ బీజేపీ వ్యతిరేక ఓట్ ఏదైతే ఉందో అది చీలకూడదు తప్పనిసరిగా వైసీపీకే ఓట్ చేయాలి అదే సమయంలో టీడీపీకి ఎవరైనా ఓటు చేసేవాళ్ళు కింద స్థాయిలో అసెంబ్లీలో చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఊరికనే ఓట్ చేయకుండా వాళ్ళ ఎమ్మెల్యేలు నిలయేయండి మీరు ఎన్డీఏలో నుంచి బయటికి రండి అని చెప్పేసి ఎన్డీఏని వదలండి రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి బీజేపీతో మీరు ఎట్లా అంట కాగుతారు మీరు దాని యొక్క స్నేహాన్ని వదలండి అని చెప్పి ఒత్తిడి తీసుకురావాలి అట్లాగే వైఎస్ఆర్ ఓట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ మిత్రులు కూడా మీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను కూడా ఒత్తిడి తీసుకురండి మీరు గెలిచిన తర్వాత ఒకవేళ గెలిస్తే మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎన్డీఏకి సపోర్ట్ చేయము ఇండియాకి మాత్రమే సపోర్ట్ చేస్తాము అని మాకు వాగ్దానం చేయండి అని చెప్పి వాళ్ళ మీద కూడా ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎక్కడెక్కడైతే బీజేపీ డైరెక్ట్ గా తన సింబల్ తోటి పోటీ చేస్తుందో ఆరు పార్లమెంట్ పది అసెంబ్లీ స్థానాలు అక్కడ తప్పనిసరిగా వైసీపీకి మాత్రమే ఓట్ చేయాలి అది తప్ప వేరే మార్గం లేదు వైసీపీ వాళ్ళు కూడా గతంలో వాళ్ళకే బీజేపీకే సపోర్ట్ చేశారు కదండి అనేటువంటి జనరల్ విమర్శలు వస్తున్నాయి మాట్లాడుతున్నారు నిజమే కానీ ఒకరి సపోర్ట్ ద్వారా బీజేపీ ఉండడం వేరు తనకు తానుగానే గెలిచి తన సింబల్ తోటి గెలిచి అసెంబ్లీలోను పార్లమెంట్లోను అడుగు పెట్టడం ఈ రెండింటికి మధ్య భూమ్యాకాశాల తేడా ఉంది ఈ తేడాని గమనించవలసిందిగా వామపక్షాల మేధావుల్ని అట్లాగే ప్రజాతంత్ర వాదుల్ని మైనారిటీల్ని మన ముస్లిం సోదరుల్ని క్రైస్తవ సోదరుల్ని ఆదివాసీలు దళితులు ఓబీసీలు కూడా వినయపూర్వకంగా మేము మనవి చేసుకుంటున్నాం ఎక్కడైతే బీజేపీకి డైరెక్ట్గా తన సింబల్ తోటి పోటీ చేస్తుందో ఆ పార్లమెంట్ మరియు అసెంబ్లీ స్థానాల్లో బీజేపీకి ఓడించాలి అంటే బీజేపీ వ్యతిరేకంగా దాని సమీప ప్రత్యర్థి అయినటువంటి వైసీపీకి మాత్రమే ఓటు చేయాలి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్